మా బాధాభి వంధనాలు మా గోడు వెనడానికి ఎవరు రెడీగా లేకపోయినా మీరు అందరూ ఇక్కడికి వచ్చి మేము వెయిట్ చేసినందుకు మాకు చాలా ఈ టైం ఇచ్చినందుకు చాలా థ్యాంక్ యూ అండి డెవలప్మెంట్ అంటే చిన్న నుంచి పైకి ఎదగడం మా నాన్నగారు ఆర్టీసీలో కండక్టర్ అండి మా గారు రైల్వేలో చిన్న జాబ్ చేసుకుని మమ్మల్ని ఇంత చదివించి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం సార్ మేము ఇప్పుడు ఇక్కడి నుంచి పైకి ఎదగాలనుకుంటారు కానీ పైనుంచి కింద తోస్తుందని ఎవరు అనుకోలేదు ఇప్పుడు పైనుంచి కింద తోస్తున్నట్టే ఉంది సార్ ఇది డెవలప్మెంట్ కాదు సార్ కింద నుంచి పైకి డెవలప్మెంట్ సార్ పైనుంచి కిందకి తోస్తే ఇది డెవలప్మెంట్ కాదు సార్ ఎంతమంది కుటుంబాలని మేమున్నాము మీకు మీకు టెన్షన్ పడాల్సిన అవసరం మీరు బాధపడకండి సార్ వాళ్ళందరూ ఉన్నారు దిల్ ఎవరోజు మాకు ఆదుకుంటారనే వచ్చారు సరే వాళ్ళు రాజు సరే వాళ్ళు రాజ్ డెవలప్ అందులో నేను ఖచ్చితంగా మాకు వచ్చి చూడండి ఐడియా వస్తుంది నిజం అసలు ఆ మా హౌస్ అనేది డిస్టర్బెన్స్ లేదు అసలు యాక్చువల్ గా ఒక్క డిస్టర్బెన్స్ కాదు హౌస్ లో డిస్టర్బెన్స్ లేదు సార్ అయినా అట్లా మా జోన్ కు వచ్చి చూడండి ఒకసారి మీరు అసలు ఏం డిస్టర్బెన్స్ ఉందో మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్